శ్రీమన్మహాభారతము ఐదు వందల ఎనభైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము యాభై ఆరవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రుడు దుర్యోధనునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజకుమారా, జూదము వద్దు నాయనా. జూదము అతి ఘోరమైనటువంటి కలహాన్ని సృష్టిస్తుంది, యుద్ధానికి దారితీస్తుంది అని అనగానే దుర్యోధనుడు ఈ రకంగా అంటున్నాడు. తండ్రి, ప్రాచీనులు కూడా ద్యూతే పురాణైః వ్యవహార ప్రణీతః తత్రాత్యయో నాస్తి న సంప్రహారః. ప్రాచీనులు పూర్వులు కూడా ద్యూత వ్యవహారము నడిపారు, దాని వలన ఏమీ దోషమేం కలగలేదు, యుద్ధము రాలేదు. కనుక ఇప్పుడు శకుని మాటలను అంగీకరించు నువ్వు. వెంటనే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సభా నిర్మాణానికి ఆజ్ఞాపించు. ఇది మాకు అద్భుతమైనటువంటి సుఖాలను ఇస్తుంది. నువ్వు చేసేటటువంటి ఈ సభా మంటపం మాకు స్వర్గద్వారం అవుతుంది. ఓ తండ్రి, పాండవులతో జూదాన్ని వెంటనే నువ్వు ఏర్పాటు చెయ్యి అని దుర్యోధనుడనగానే మళ్ళీ ధృతరాష్ట్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. నాయనా, నువ్వు చెప్పినటువంటి వాక్యము, నీ మాటలు, వాక్యం నమే రోచతే యత్వయోక్తం యత్తే ప్రియం తత్క్రియతాం నరేంద్ర. నువ్వు చెప్పినటువంటి మాటలు నాకు రుచించటం లేదు. అయితే నీకు ఇష్టమైనదే జరుగుగాక. జూదము ఆరంభిస్తే అప్పుడు నా మాటలు నీకు జ్ఞాపకం వచ్చి అప్పుడు బాధపడతావు. ఇటువంటి మాటలు, నువ్వు చెప్పేటటువంటి మాటలు ధర్మయుక్తమైనటువంటివి కావు నాయనా. ఓ దుర్యోధన, మన విదురుడు చాలా గొప్పవాడు, బుద్ధి విద్య కలిగినటువంటి గొప్ప పండితుడు. క్షత్రియుల యొక్క జీవితములను నాశనము చేసేటటువంటి ఈ మహాభయంకరమైనటువంటి పనిని విదురుడు అంగీకరించడు.
అని దుర్యోధనునితో ధృతరాష్ట్రుడు అన్న తర్వాత ఇంకా ఇక దైవ నిర్ణయమే గొప్పది అని తలంచి విధివశాత్తు ఇక కుమారుని మాటల పైన కుమారుడి కోసం సేవకులందరినీ పిలిపించి ధృతరాష్ట్ర మహారాజు ఈ రకంగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మీరందరూ వెయ్యి స్తంభాలతో కూడినటువంటి, వంద ద్వారాలతో కూడినటువంటి తోరణ స్ఫాటికం అనేటటువంటి పేరు కలిగిన ఒక విశాలమైన అందమైన సభా మంటపాన్ని వెంటనే నిర్మాణము చేయండి అని ధృతరాష్ట్ర మహారాజు ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞానుసారముగా వేల కొలది శిల్పులు వెంటనే ఆ సభా మంటపాన్ని నిర్మాణం చేశారు. ఆ సభలో అన్ని పదార్థాలు చక్కగా అమర్చారు. అతి స్వల్ప కాలములోనే నిర్మించబడినటువంటి ఆ సభ అనేకమైన రత్నములతో చాలా విచిత్రంగా అందంగా ఉంది. చిత్రమైనటువంటి బంగారు ఆసనాలను అందులో అలంకరించారు. ఇక ఈ విషయాన్ని తర్వాత ఆ సేవకులందరూ వెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్ళి ధృతరాష్ట్ర మహారాజుకు సభామండప నిర్మాణము పూర్తయింది అన్న విషయాన్ని శిల్పులందరూ చెప్పారు. ఆ తర్వాత ఇక ధృతరాష్ట్ర మహారాజు విదురునితోని, ఓ విదురా, యుధిష్ఠిరం రాజపుత్రం చ గత్వా మద్వాక్యేన క్షిప్రం ఇహానయస్వ. వెంటనే నువ్వు ధర్మరాజు వద్దకు వెళ్ళి నా మాటగా అతనిని వెంటనే ఇక్కడకు తీసుకొని రా. అతనితో నా మాటగా ఈ రకంగా చెప్పు. ఓ ధర్మజ, మా సభ బహురత్నములతో విచిత్రమై చాలా విలువైనటువంటి ఆసనములతో నిండి ఉంది. అందుకని సా దృశ్యతాం భ్రాతృభిః సార్ధమేత్య సుహృద్యూతం వర్తతామత్ర చేతి. నువ్వు తమ్ముళ్లతో వెంటనే వచ్చి దీనిని చూడాలి. ఇక్కడ ద్యూతము కూడా జరుగుతుంది అని నా మాటగా విదురా నువ్వు వెళ్ళి ధర్మరాజుకు చెప్పు అని ధృతరాష్ట్ర మహారాజు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.